తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ విచారణకు హాజరు కాని మిగతా ఫిరాయింపు ఎమ్మెల్యేల సంగతేంటి? ఫిరాయించి 10 మంది అయితే 5 ఎమ్మెల్యేలపై మాత్రమే తీర్పు ఇవ్వడం వెనుక ఉద్దేశమేంటి? మిగిలిన ఎమ్మెల్యేలలో ఎవరు సేఫ్, ఎవరిపై వేటు పడనుంది? బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి ఫిరాయించిన 10 మంది ఎమ్మెల్యేలకు సంబంధించిన వ్యవహారం ఆసక్తి రేపుతోంది. ఎమ్మెల్యేలపై అనర్హత వేటు పడుతుందా, లేక ఎమ్మెల్యే సభ్యత్వానికి వారే రాజీనామా చేసి ఉప ఎన్నికలకు వెళతారా అనే ఉత్కంఠకు కొంతవరకు తెరపడింది. ఈ కేసులో అనర్హత వ్యవహారంలో దాఖలైన పిటిషన్లపై 5 ఎమ్మెల్యేలపై స్పీకర్ నిర్ణయం ప్రకటించారు. ఎమ్మెల్యేలు తెల్లం వెంకట్రావు, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, గూడెం మహిపాల్ రెడ్డి, ప్రకాష్ గౌడ్, అరికెపూడి గాంధీపై బీఆర్ఎస్ దాఖలు చేసిన పిటిషన్లను కొట్టేశారు. తాము కాంగ్రెస్ పార్టీలో చేరలేదని, ఇప్పటికీ బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నామని, ప్రతి నెల బీఆర్ఎస్ ఎల్పీకి చందాలు చెల్లిస్తున్నామన్న ఫిరాయింపు ఎమ్మెల్యేల సాక్ష్యాలను స్పీకర్ పరిగణలోకి తీసుకున్నట్లు తెలుస్తోంది. ఇక నియోజకవర్గ అభివృద్ధి కోసమే సీఎం రేవంత్ను కలిశామన్న ఆ 5 ఎమ్మెల్యేల వాదనలతో ఏకీభవించిన స్పీకర్ బీఆర్ఎస్ పిటిషన్లను కొట్టేశారు. ఫిరాయింపుల కేసులో అక్టోబర్ 30 లోపు స్పీకర్ నిర్ణయం తీసుకోవాలని సుప్రీంకోర్టు ముందుగా ఆదేశించింది. అయితే మరింత గడువు కావాలని కోరడంతో 4 వారాల సమయం ఇచ్చింది. అంటే నవంబర్ 17న ఫిరాయింపుల కేసుపై విచారించిన కోర్టు 4 వారాల టైం ఇచ్చింది. పార్టీ ఫిరాయించిన 10 మంది ఎమ్మెల్యేలకు స్పీకర్ నోటీసులు ఇవ్వగా 8 మంది నోటీసులకు రిప్లై ఇచ్చారు, విచారణకు హాజరయ్యారు. నవంబర్ 20 వరకు 8 మంది ఎమ్మెల్యేల విచారణ జరిగింది. దీంతో 5 ఎమ్మెల్యేలకు క్లీన్ చిట్ ఇస్తూ స్పీకర్ తీర్పిచ్చారు. మిగతా వారి విషయంలో విచారణ కోసం సుప్రీంకోర్టును మరింత గడువు కోరే అవకాశం ఉందనే చర్చ జరుగుతోంది. సుప్రీంకోర్టు గడువు ముగుస్తుండటంతో 5 ఎమ్మెల్యేలకు సంబంధించిన అనర్హత పిటిషన్లపై స్పీకర్ నిర్ణయం తీసుకున్నారని తెలుస్తోంది. అయితే మిగిలిన 5 ఎమ్మెల్యేల వ్యవహారంపై మరింత లోతుగా విచారణ జరపాల్సి ఉందని, దీనికోసం మరింత సమయం కావాలని సుప్రీంకోర్టును స్పీకర్ కోరనున్నారనే అభిప్రాయాలు కూడా వినిపిస్తున్నాయి. ఫిరాయింపులకు పాల్పడిన 10 మంది ఎమ్మెల్యేల్లో danamnagender, kadiyamsrihari, పోచారం శ్రీనివాసరెడ్డి, కాలే యాదయ్య, సంజయ్ కుమార్పై స్పీకర్ ఇంకా నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఇందులో పోచారం, కాలే యాదయ్య, సంజయ్ కుమార్ విచారణకు హాజరవగా danamnagender, kadiyamsrihari నోటీసులకు కనీసం రిప్లై కూడా ఇవ్వలేదు. పైగా మరింత సమయం కావాలని స్పీకర్ను కోరారు.
ఐదుగురు ఎమ్మెల్యేలకు క్లీన్ చిట్ అవ్వగా మిగిలిన ఐదుగురిలో ఖైరతాబాద్ ఎమ్మెల్యే danamnagender పార్టీ ఫిరాయించడమే కాదు, ఏకంగా కాంగ్రెస్ సింబల్పై ఎంపీగా పోటీ చేశారు. ఇక తన కూతురు కావ్య ఎంపీగా పోటీ చేయడంతో ఆమె తరపున kadiyamsrihari ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. దీంతో ఈ ఇద్దరిపై అనర్హత వేటు తప్పదన్న ప్రచారం జరుగుతూ వస్తోంది. అయితే స్పీకర్ కేవలం ఐదుగురు ఎమ్మెల్యేలకు సంబంధించిన అనర్హత పిటిషన్లపై తీర్పు వెలువరించారు. దీంతో తర్వాత ఏం జరగబోతోంది అనే ఆసక్తి కనిపిస్తోంది. అసలు మిగిలిన ఐదుగురు ఎమ్మెల్యేల పిటిషన్లపై ఎందుకు నిర్ణయం వెలువరించలేదన్న చర్చ కూడా జరుగుతోంది. దానం, కడియం పిటిషన్లను మాత్రమే పెండింగ్లో పెడితే న్యాయపరమైన చిక్కులు వస్తాయని భావించిన స్పీకర్ వారిద్దరికీ తోడు మిగతా మరో ముగ్గురు ఎమ్మెల్యేలకు సంబంధించిన పిటిషన్లను కూడా పెండింగ్లో పెట్టారన్న టాక్ కూడా వినిపిస్తోంది. మరిప్పుడు స్పీకర్ మరింత సమయం కోరితే సుప్రీంకోర్టు స్పందన ఎలా ఉంటుంది అనేది రాజకీయ వర్గాల్లో ఉత్కంఠ రేపుతోంది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.